హాయ్ అండి, అందరికీ శుభోదయము. కార్తీక మాసము ఇరవై ఏడవ రోజు. ఈరోజు నిషిద్ధమైనటువంటి పదార్థములు ఉల్లి, ఉసిరి, వంకాయ. అదేవిధంగా ఈరోజు దానము చేయవలసినవి ఉసిరి, వెండి, బంగారం, ధనం, దీపాలు. అదే విధముగా ఈరోజు పూజించవలసిన దైవము కార్తీక దామోదరుడు. ఈరోజు జపించవలసిన మంత్రము ఓం శ్రీ భూ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ స్వాహ. ఈరోజు కార్తీక దామోదరుణ్ణి పూజించటం కారణంగా మహాయోగం, రాజభోగం, మోక్ష సిద్ధి కలుగుతుందట. ఇక కార్తీక పురాణము ఇరవై ఏడవ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. మరల అత్రి మహాముని అగస్త్యునకిట్లు వచించెను. కుంభసంభవ, ఆ శ్రీహరి దుర్వాసుణ్ణి ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పసాగెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుణ్ణి శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారము ఎత్తుట కష్టము కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవము ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రయోపవేశమునర్పణించినాడు. ఆ కారణము వలన విష్ణుచక్రము నిన్ను బాధింపబూనెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుణ్ణి తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుణ్ణి దండించుట కంటే పాతకము లేదు. విప్రుణ్ణి హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచూ ఉన్నవి. బ్రాహ్మణుణ్ణి సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యములను హరించువాడును, బ్రాహ్మణుణ్ణి గ్రామము నుండి తరిమినవాడును, విప్ర పరిత్యాగమొనరించిన వాడును బ్రహ్మహంతకులే అవుతారు. కాన ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియు విప్రోత్తముడును అగు దుర్వాసుడు నా మూలాన ప్రాణ సంకటం పొందుతున్నాడు.
అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడైతినే అని పరితాపము పొందుతూ ఉన్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకెగుము, అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసుడుకు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయము ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదములు. నమో నారాయణాయ నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.